Telugu diaspora living here, I think we all need three things flexibility to work, financial freedom, and while having all these things, staying connected to your roots. And I strongly believe the visit of our young dynamic minister here now is going to open a gateway of opportunities to stay connected to the roots and ha provide, give back to the community. And Develop the soil in which we have been created. Now I would like to welcome our minister Nara Lokeshgaru to say a few words. చాలా రావాలి తల్లి మీరు హ్యాపీగా ఉన్నారు బాబు గారు ఇంకా హ్యాపీ అవ్వలేదు ఎగ్జాక్ట్లీ పుణ్యోతి గారు తర్వాత మాడటం కొంచెం ఇబ్బందే అద్భుతంగా తెలుగులో మాట్లాడారు ఇంకా నేను చాలా నేర్చుకోవాలి పాఠాలకు వెళ్ళాలి వేదికమైన హిజ్ ఎక్సలెన్సీ డాక్టర్ ఎస్ జానకి రామన్ గారు వేమూరు రవిప్రసాద్ గారు నాకు కుటుంబ కుటుంబ సభ్యులకి సమానమైన తెలుగు వాళ్ళందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు నా ప్రసంగం ప్రారంభించే ముందల మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దివాలీ శుభాకాంక్షలు ఇది రెండో దివాళీ నేను ఫీల్డ్లో ఉంటున్నా పోయినసారి యుఎస్లో ఉన్నా ఈసారి మా ఆస్ట్రేలియాలో ఉన్నాను నైఎమ్ రియలీ ఎక్సైటెడ్ టు స్పెండ్ దివాలీ విత్ ఆల్ ఆఫ్ యూ ఇట్ బ్రింగ్స్ బ్యాక్ గుడ్ మెమరీస్ ఫ్రమ్ ఆల్ యువర్ సపోర్ట్ నా ప్రసంగం ప్రారంభించే ముందలా మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా ప్రపంచం మొత్తంలో ఏ దేశంలో తెలుగు ఉండరు అందరు నవ్వుతున్నారు ఒక్క దేశం నియమ్ చేయించాలి ఒక్క దేశం చెప్పండి అక్కడ కూడా ఉన్నారులే లే ఎందుకంటే ఏ దేశంకి వెళ్ళినా తెలుగులో కంపడతారు అమెరికా నుంచి ఆస్ట్రేలియా వరకు మందే డామినేషన్ నేను ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ఇప్పటి చూస్తున్నా ఆస్ట్రేలియా ప్రభుత్వం కూడా ఒక ఆఫీసర్ని ఇస్తాం జరిగింది అతను అంటున్నాను సార్ మా ప్రధానమంత్రి గారు కూడా ఇంత రిసెప్షన్ ఉండేది సార్ అని నీ జోషే వేరు అసలు ఒక మాట చెప్పాలంటే మీ మాస్ జాతర సూపర్ అసలు తెలుగు జాతికి గుర్తింపు అందించిన వ్యక్తి విశ్వవిఖ్యాత సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు అసలు తెలుగోడి పౌరుషాన్ని ఢిల్లీకి పరిచయం చేసిన వ్యక్తి అన్న ఎన్టీఆర్ ఆనాడు మన ప్రభుత్వాన్ని బర్త్రఫ్ చేస్తే ఢిల్లీనే గడగడలాడించి తిరిగి ఎమ్మెల్యే అయిన ముఖ్యమంత్రి అవుతాం కూడా మనందరం చూసాం ఆయన ఏ ఆశయాలతో అయితే తెలుగుదేశం పార్టీని స్థాపించారో అక్కడి నుంచి జననాయకుడు నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముందరికి తీసుకెళ్తాం జరిగింది చంద్రబాబు నాయుడు గారు అసలు తెలుగోడు సత్తా ప్రపంచానికే పరిచయం చేశారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో పెద్ద ఎత్తున సంస్కరణలు తీసుకొచ్చి ఐటీ విద్యని మనందరికీ దగ్గర చేస్తాం జరిగింది ఆనాడు చాలామంది ఎగతాలు చేశారు ఇప్పుడిప్పుడు ఆ వీడియోలు బయటకు వచ్చినాయి కంప్యూటర్ అన్నం పెడుతుందా ఫ్లైఓవర్లు పెడితే అభివృద్ధి అయినట్టా ఎయిర్పోర్ట్ వల్ల ఏమవుతుందని అడిగిన వాళ్ళందరి నోరులో ఈరోజు రాని పరిస్థితి అంతేకాదు ఆయన వయసు డెబ్బై అయినా ఇప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాలు కుర్రోళ్ళలో పరిగెడతారు ఆయన మినిస్ట్రీలో చాలా మంది యువకులు ఉన్నాం ఇప్పటికే ఆయన స్పీడ్ మేము అందుకోలేకపోతున్నాం ఆయన క్వాంటం కంప్యూటర్ అంటే నాకే అర్థం లేదు నేను చాట్ జీపీటీకి వెళ్ళి క్వాంటం కంప్యూటర్ అంటే ఏంట్రా బాబు అని అంటే హీస్ ఆల్వేస్ అహెడ్ హెడ్ ఆఫ్ హిస్ టైం అందుకే మనం ఆయన్ని విజనరీ అంటాం ఇంకొక ఆయన్ని ప్రిజనరీ అంటాం అర్థమైందా రాజా అర్థమైందా రాజా చాలా మంది మిమ్మల్ని ఎన్ఆర్ఐలు అంటారు నేను మటుకు ఎంఆర్ఐ అంట అంటే మోస్ట్ రిలయబుల్ ఇండియన్స్ సముద్రం దాటి వెళ్ళినా ఎప్పుడు మీ మనసు ఆంధ్ర వైపే ఉంటుంది సొంత మాతృభూమిపై మీరు ఉంటారు ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆస్ట్రేలియాలో ఉన్న ప్రతి సిటీలో తెలుగు వాళ్ళందరూ పెద్ద ఎత్తున బయటకు వచ్చి మీరు మా కుటుంబానికి అండగా నిలబడ్డారు మీ అందరికీ అదొక చిన్న కార్యక్రమం అనిపించవచ్చు నాకు గానీయండి మా కుటుంబానికి అది కొండంత బలమైంది నేను ఎంత చెప్పినా తక్కువే నా ఇప్పుడు కూడా బాగా గుర్తు భ్రహ్ని అని అడిగింది గౌరవంగా బతికే వాళ్ళం చూడు ఇలాంటి పరిస్థితి వచ్చింది ఈ రాజకీయాలు మనకు అవసరమా అని అడిగింది కానీ ఎప్పుడైతే మీరు వచ్చి మాకు అండగా నిలబడ్డారు హైదరాబాద్లో మీరందరూ చూసుంటారు గ్రాటిట్యూడ్ కాన్సర్ట్ నలభై ఐదు వేల మంది వచ్చి ఆ రోజు మనకు అండగా నిలబడ్డారే ఆ రోజే నేను చెప్పా బ్రహ్మి బ్రహ్మికి దిస్ ఈజ్ వర్త్ డూయింగ్ దీనివల్లనే ప్రజలకి మనం సేవ చేయాలి ప్రజల దగ్గర మెప్పు పొందాలని చెప్పాను అంతేకాదు ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో సొంత రాష్ట్రాన్ని కాపాడేదానికి ఇదేదో తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో జనసేన ఎన్నికలో లేదా భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లాగా మీరు చూడాల ఇది మీ సొంత ఎన్నికల్లాగా చూశారు అంటే మీరే ఒక ఎమ్మెల్యేగా ఎంపీగా నిలబడితే ఎంత కష్టపడతారు ఉన్న ప్రతి వ్యక్తి కష్టపడ్డారు మీలో చాలా మంది రవి గారు ఆనాడు పిలిపిస్తే పెద్ద ఎత్తున ఫోన్ కాల్స్ చేశారు కొంతమంది నాలుగు వేల ఐదు వేల మందికి ఫోన్ కాల్స్ చేశారు కొంతమంది పనులను ఆపేసుకుని తిరిగి మీ నియోజకవర్గం అంటే జన్మించిన నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ ఎమ్మెల్యే ఎవరో పట్టించుకోలేదు ఎంపీ ఎవరో మీరు పట్టించుకోలేదు కూటమి గెలిపించాలని అహర్నిశలు కష్టపడ్డారే దాని ఫలితమే తొంభై నాలుగు శాతం సీట్లు ఈరోజు కూటమి ప్రభుత్వం గెలిచింది గెలుస్తామని నాకు తెలుసు డేటా చూసినప్పుడు గెలుస్తామని తెలుసు కానీ ఇలాంటి వేవ్ వస్తుందని ఏనాడు మేము ఊహించలేదు దాని వెనకాల ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తి కష్టం ఉందని ఈ సభా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా మీరు మాకు అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు యాభై మంది శాసనసభ్యులు ఫస్ట్ టైమర్స్ దాంట్లో నేను కూడా ఫస్ట్ టైమర్ని ఇరవై ఐదు మంత్రుల్లో పదిహేడు మంది మంత్రులు ఫస్ట్ టైమర్స్ అంటే ఒక కసితో ఒక పట్టుదలతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఏ మ్యాజిక్ అయితే చంద్రబాబు నాయుడు గారు చేసి తెలుగు వాళ్ళు మొత్తం తల్లెత్తుకుని తిరిగే పరిస్థితి తీసుకొచ్చారే అదే మ్యాజిక్ మళ్ళీ చేయాలనే కష్టంతో అహర్నిశలు మేమందరం పనిచేస్తున్నాం అభివృద్ధి సంక్షేమం అనేది జోడెద్దుల బండి రెండు కలిసికట్టుగా ముందలు తీసుకెళ్లాలి గత పదహారు నెలలు మీరు ఒక్కసారి చూస్తే ఏ రాష్ట్రానికి రాని విధంగా పది లక్షల కోట్ల పెట్టుబడి ఒక్క ఆంధ్ర రాష్ట్రానికే సొంతమైంది అభివృద్ధి వికేంద్రీకరణ అనేది కూటమి ప్రభుత్వ నినాదం ఆనాడే చెప్పాం ఒకే రాష్ట్రం ఒకే రాజధాని కానీ అభివృద్ధి వికేంద్రీకరణ అనే చేసి చూపిస్తాను అందుకే మీరు చూస్తే అనంతపూర్ని ఒక ఆటోమోటివ్ హబ్గా ఉత్తర అనంతపూర్ కర్నూల్ని ఒక రెన్యూబుల్ ఎనర్జీ హబ్గా ఎక్కడైతే లైమ్ స్టోన్ ఉందో పెద్ద ఎత్తున సిమెంట్ ఫ్యాక్టరీలు ప్రోత్సహిస్తాం కానివ్వండి అదేవిధంగా చిత్తూరు కడపకు వచ్చే గల పెద్ద ఎత్తున ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా నెల్లూరు ఇప్పటికే అద్భుతమైన పరిశ్రమలు వచ్చినాయి ఏకంగా ఇప్పుడు ఒక రిఫైనరీ కూడా నెల్లూరుకి తీసుకురాబోతున్నాం ప్రకాశం జిల్లాని సిబిజీ కంప్రెస్డ్ బయోగ్యాస్ హబ్గా కృష్ణా గుంటూరుని ఏకంగా క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీగా ఉభయ గోదావరి జిల్లాలు యాక్వాలో ఆల్రెడీ నంబర్ వన్ వాళ్ళని కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహించి అక్కడ కూడా డిఫెన్స్ పరిశ్రమలు తీసుకురావాలని కష్టపడుతున్నాం కర్నూలుకి డ్రోన్ సిటీ ఇప్పటికీ ప్రకటించాం పనులు కూడా మొదలు పెడుతున్నాం ఇంకా ఉత్తరాంధ్ర గురించి నేను ఎంత చెప్పినా తక్కువే మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఒక ఫార్మ్ హబ్గా ఒక స్టీల్ సిటీగా ఇప్పుడు ఏకంగా డేటా సిటీగా తీర్చిదిద్దుతుంది మీ ప్రజా ప్రభుత్వం ఒకే ఒక లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలి భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో డబుల్ ఇంజిన్ సర్కారు ఉన్నాయి కానీ ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ ఉంది కేంద్రంలో నరేంద్ర మోడీ గారు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసిగట్టుగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్తున్నారు విశాఖ ఉక్కుని మనం కాపాడుకున్నాం రైల్వే జోన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం ఆగిపోయిన అమరావతి పనులు తిరిగి ప్రారంభించాం మన టర్మ్ అయ్యే లోపల పోలవరం పనులు కూడా పూర్తి చేసి గోదావరి జలాల్ని ఉత్తరాంధ్రాకి తీసుకెళ్తాం కేంద్ర సహకారతో కుప్పర్తి నోడ్ ఒరవకల్ ఇండస్ట్రియల్ నోడ్ ఎన్టీపీసీ గ్రీన్ ప్రాజెక్ట్ నక్కపల్లి ఫార్మా సిటీ ఇట్లా అనేక కార్యక్రమాలు మనం చేయగలుగుతున్నాం వాస్తవంగా గూగుల్ సిటీ కూడా మనకు వచ్చిందంటే దానికి ప్రధానమైన కారణం కేంద్ర ప్రభుత్వ సహకారం ఎందుకంటే గూగుల్ని నేను కోరా ఆంధ్ర రాష్ట్రానికి రాండి అంటే కేంద్రంలో కొన్ని చట్టాల్లో సవరణలు కావాలి అది చేస్తే మేము అన్నారు అది ఇమీడియట్గా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తే ఆయన ప్రధానమంత్రి గారితో మాట్లాడారు ప్రధానమంత్రి గారు స్వయంగా ఫైనాన్స్ మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ఫోన్ చేసి ఇట్లా డే గూగుల్లో ఇట్లా అడుగుతున్నారు ఇది చాలా మంచి ప్రాజెక్ట్ ఒక గూగుల్కే కాదు దేశానికే మంచి జరుగుతుందని చట్టాలనే సవరణ చేసే పరిస్థితి సేమ్ థింగ్ విత్ ఆసిలర్ మిత్తల్ ప్రాజెక్ట్ జూమ్ కాల్ ఇండియాస్ లార్జెస్ట్ స్టీల్ ప్లాంట్ అనకాపల్లికి వస్తుంది వన్ జూమ్ కాల్ అక్కడ కూడా ఒక ఇష్యూలో ప్రధానమంత్రి గారి సహకారం అవసరం ఉండే ముఖ్యమంత్రి గారు వెళ్ళి ప్రధానమంత్రి గారు నడితే అరే ఇదేముంది ఇమ్మీడి చేస్తానని వన్ మినిట్లో ఆయన అంగీకరించారు ఇంకో పక్కన నాకు అన్నా సమానమైన పవన్ అన్న ఒక క్లారిటీతో కలిసికట్టుగా ముందరికెళ్దాం పొత్తున్నప్పుడు చిన్న చిన్న సమస్యలు ఉంటాయి చిన్న కుటుంబాల్లోనే సమస్యలు ఉంటాయి మంచి బద్దలు ఉంటాయి కానీ ఆంధ్ర రాష్ట్రానికి మన వల్ల నష్టపోకూడదు రాబోయే ఐదు పది కాదు పదిహేను సంవత్సరాలు కలిసికట్టుగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్లాలని పదే పదే చెప్తున్నారు పవనన్న అన్నిట్లో మేము అంగీకరిస్తాం అన్నట్ల కానీ కన్విన్స్ చేసుకుంటున్నాం ఎజెండా ఒకటే అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ అవ్వాలని మళ్ళీ తెలుగు వాళ్ళు గర్వంగా ఎస్ మేము ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చామని చెప్పుకునే పరిస్థితి రావాలి ఎందుకంటే వాస్తవంగా చూస్తే గడిచిన ఐదు సంవత్సరాలు మనం తల్లిదించుకుని బతికే పరిస్థితి పీపీఎల్ రద్దు చేశారు ఏకంగా సావరన్ గ్యారెంటీ ఉన్న ప్రాజెక్ట్స్ అన్ని క్యాన్సిల్ చేశారు దానివల్ల కేవలం ఆంధ్ర రాష్ట్రం కాదు భారతదేశం కూడా తీవ్రంగా నష్టపోయింది అలాంటి పరిస్థితి తిరిగి రాకూడదన్న లక్ష్యంతో ఈరోజు అన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలిసికట్టుగా పరిపాలిస్తున్నారు రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్తున్నారు అహర్నిస్సలు కష్టపడాలి నేను ఇక్కడ ఉన్న మిమ్మల్ని అందరినీ కొన్ని విషయాలు కోరాలనుకుంటున్నాం మీరు మీ కంపెనీలో బ్రాండ్ అంబాసిడర్స్ అవ్వండి ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడండి మీరు మాట్లాడితే మార్కెటింగ్ ఈజీ నాకన్నా ఎందుకంటే మీరు కంపెనీలో ఉన్నవారు మీరు కన్విన్స్ చేయగలుగుతారు ఎవరినొక కంపెనీ మీరు పనిచేస్తున్న కంపెనీ భారతదేశంలో పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తే ఈ మాకు తెలియజేయండి ఆ డీల్ క్లోజ్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని సభాముఖం తెలుపుతున్నాం గడిచిన ఐదు సంవత్సరాలు మాతో కలిసికట్టుగా మీరు అందరు పోరాడారు మనం మన రాష్ట్రాన్ని కాపాడుకున్నాం ఇప్పుడు కలిసికట్టుగా మన రాష్ట్రాన్ని మనం పునర్నిర్మాణం చేయాలి వీ హ్యావ్ టు రీబిల్డ్ అవర్ స్టేట్ టుగెదర్ మే అందరూ ఒకే లక్ష్యంతో పనిచేస్తున్నాం వన్ ఎయిటీ బిలియన్ ఎకానమీ ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని ఎట్లా టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ అవ్వాలి దాంట్లో మీ అందరూ భాగస్వామ్యం అవ్వాలి అద్భుతమైన అవకాశాలు ఉంటాయి బట్ నథింగ్ ఈజ్ ఈజీ నా జీవిత ప్రయాణం చూసుంటే మీకు అర్థం అవుతుంది హైస్ ఉంటాయి లోస్ ఉంటాయి కానీ కష్టపడదాం ఒక ఫోకస్తో చేద్దాం ఒకటి కాదు రెండు కాదు మూడు మూడు దెబ్బలు తగిలినా నిలబడదాం మన రాష్ట్రాన్ని మనం నిర్మించుకుందామని ఈ సభాముఖంగా ఇక్కడ ఉన్న తెలుగు నేను కోరుతున్నాను ఈ ఎకనామిక్ గ్రోత్ స్టోరీలో మీరు అందరు భాగస్వామ్యం అవ్వండి ఈరోజు పొద్దున నన్ను రిసీవ్ చేసుకున్న వారు కూడా అడిగారు సార్ మీ ఎంఎస్ఎంఈ మమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకుంటారా అని అడిగారు వాళ్ళకి ఒకటే చెప్పా నాకు గూగుల్ ఎంత ముఖ్యమో ఎంఎస్ఎంఈ కూడా నాకు అంతే ముఖ్యం రవి గారు ఏపీ ఏపీఎన్ఆర్టీలో మిమ్మల్ని సపోర్ట్ చేసేదానికి ఒక ప్రత్యేక విభాగం ఏర్పాటు చేస్తాం అదే ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డుకి లింకప్ చేస్తాం ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు అయితే నేను ప్రతి క్యాబినెట్ మీటింగ్ తర్వాత రివ్యూ చేసుకుంటున్నాం ప్రోగ్రెస్ ఎంతవరకు వచ్చిందని సో మీరు యాభై లక్షలు పెట్టుబడి పెట్టినా యాభై కోట్లు పెట్టుబడి పెట్టినా నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పిస్తే నేను మీకు అండగా నిలబడతా ఒక్కసారి కానీ మీరు ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడి పెడితే ఇట్ ఈస్ నో లాంగర్ యువర్ ప్రాజెక్ట్ ఇట్ ఈస్ ఆర్ ప్రాజెక్ట్ టుగెదర్ వీల్ ఎన్ష్యూర్ దట్ ఇట్ ఈస్ అ సక్సెస్ఫుల్ మిషన్ ఇంకా ఆస్ట్రేలియాలో సుమారుగా డెబ్బై ఐదు వేల మంది తెలుగులు ఉన్నారు న్యూజిలాండ్లో ఇంకొక సుమారుగా ఇరవై ఐదు వేల మంది తెలుగులు ఉన్నారు ఇక్కడ హైర్ ఎడ్యుకేషన్కి ఇంకొక ఇరవై వేల మంది మనోలు వచ్చి చదువుకునే పరిస్థితి మీకు ఎన్ఆర్టీ ఎప్పుడు అందుగా నిలబడుతుంది గత ఐదు సంవత్సరాలు కొంచెం దారి తప్పిన సరైన దారిలో పెట్టేదానికి మళ్ళీ రవిప్రసాద్ గారికి బాధ్యతలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు చేయాల్సింది చాలా ఉంటుంది ఎందుకంటే పైకి లిఫ్ట్లో వస్తుంటే నవ్వుతాం మాట్లాడం బాబుగారి డిక్షనరీలో నైంటీ డేస్ ఇస్ టూ లాంగ్ మొన్న ఢిల్లీలో గూగుల్ మీటింగ్ అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారితో తిరిగి నేను వస్తుంటే లేబర్ రిఫార్మ్స్ గురించి మాట్లాడం ప్రధానమంత్రి గారు తొమ్మిది అంశాలు కోరారు సార్ ఎనిమిది పూర్తి చేశాం పదిహేను రోజులు పట్టిందంటే ఆయన నన్ను సీరియస్గా చూసి ఎందుకు పదిహేను రోజులు పట్టింది మీకని అడిగాడు నన్న సార్ ఇది లేబర్ రిఫార్మ్స్ అన్న అయినా పదిహేను రోజులు కావాలా కుర్రోళ్ళు ఎంత స్లోగా ఉంటే ఎట్లా మీరని తిప్పినని అడిగారు ఇది ఎందుకు చెప్తున్నా అంటే రవిప్రసాద్ గారు ఇప్పుడు గట్టిగా పరిగెత్తాలి ఆయన పైన బాధ్యత పెరిగింది అంతేకాకుండా ఓం క్యాప్ అని ఒక సంస్థ ఉంది చాలా మందికి ఉండొచ్చు ఓవర్సీస్ ప్లేస్మెంట్ కోసం ఈ సంస్థ ఆనాడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారే స్థాపించారు దాని పెద్ద ఫోకస్ రాలే వాస్తవంగా సమస్య ఉందని నాకు తెలియదు నేను హెచ్ఆర్డి మంత్రి అయిన తర్వాత రివ్యూ ఫస్ట్ ఇంట్రడక్షన్ మీటింగ్లో వాళ్ళు వచ్చారు ఓహో హోమ్ క్యాప్ అనే సమస్య ఉందని అప్పుడు తెలుసుకున్నా సో రవిప్రసాద్ గారు కూడా బాధ్యత పెట్టా కనీసం ఒక లక్ష మందికి హోమ్ క్యాబ్ ద్వారా ప్రపంచంలో ఉన్న అద్భుతమైన అవకాశాలు కల్పించాలని సో ఎక్కడైతే అవకాశాలు ఉంటే మీరు మాకు చెప్పండి నర్సింగ్లో చెప్పారు కూడా చెప్పారు ఇతర ప్రొఫెషన్స్లో కూడా వాళ్ళందరికీ ట్రైనింగ్ అందించి స్కిల్డ్ వర్క్ఫోర్స్గా ఏర్పాటు చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సభా ముఖం మేము అందరు తెలుపుకుంటూ ఈరోజు నేను మీ ముందర నుంచున్నానంటే దానికి కారణం కూడా ఆ ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ ఎందుకంటే ఆల్మోస్ట్ ఐదు సంవత్సరాల నుంచి నని ఎస్విపి ప్రోగ్రామ్ కింద మీరు రాండి వి వాంట్ టు హోస్ట్ యూ వీ వాంట్ ఎక్స్చేంజ్ ఐడియాస్ వీ టు సీ హౌ ఆస్ట్రేలియా ఆంధ్రప్రదేశ్ కెన్ వర్క్ టుగెదర్ అని పది పదే నన్ను అడిగేవారు బట్ అని ఇక్కడున్న ఎన్ఆర్ఐ టీడీపీ సభ్యులు కూడా ఆస్ట్రేలియాకి మీకు ఎప్పుడు వస్తారని నన్ను అడుగుతాం కాదు వాట్సాప్లో ఊదురు కొట్టేస్తారు పెట్టరు ఇక్కడ చాలా మందికి నా నంబర్ ఉంది ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని అడిగేవారు కానీ నిజంగానే ఐ రియలీ అప్రిషియేట్ ద ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ ఫర్ హోస్టింగ్ మీ విజయ స్టార్ట్ ద ట్రిప్ సో ఇక్కడ అనేక యూనివర్సిటీస్ కలుస్తున్నాం వినియర్డ్ కూడా వెళ్తున్నా అసలు వైన్ మేకింగ్ ఎట్లా ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావచ్చు ఎడ్యుకేషన్లో కేవలం టెక్నికల్ ఎడ్యుకేషన్ కాకుండా స్కిల్ డెవలప్మెంట్ ఎట్లా చేయొచ్చు ఇంకో పక్కన స్పోర్ట్స్ పెద్ద ఎత్తున ఎట్లా ఆంధ్ర రాష్ట్రంలో ప్రోత్సహించాలనేది కూడా మేము చూస్తున్నాం మైనింగ్ కూడా ఎట్లా మోడనైజ్ చేయాలి మెరుగైన అవకాశాలు లోకల్కి ఎట్లా కల్పించాలి దానిపైన కూడా మేము చర్చిస్తాం జరుగుతుంది సో ఇదేంటే ఒక కొలాబరేటివ్ ఎఫర్ట్గా హౌ కెన్ ఆంధ్రప్రదేశ్ అండ్ ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ వర్క్ టుగెదర్ అండ్ క్రియేట్ అ మీనింగ్ఫుల్ అవుట్కమ్ నేను చివరిగా అందరిని కోరేది ఒకటే ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే కలిసికట్టుగా చేయాలి ఇది ఒక్క వ్యక్తితోనే అవ్వదు అందరం కలిసికట్టుగా చేస్తే మన చరిత్ర తిరిగి రాయొచ్చు నేను గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటాను మీరు మీకు మీ జీవితం మొత్తం కష్ట జీవితం సార్ అంట కష్టకాలాలు రాష్ట్రం కష్టకాలాలు ఉన్నప్పుడే ప్రజలకి మీరు గుర్తొస్తారు సార్ అంట మీరు చూడండి రెండు వేల పద్నాలుగు కానివ్వండి ఇరవై నాలుగు కానివ్వండి ఎలాంటి పరిస్థితుల్లో ప్రజాప్రభుత్వం ఏర్పడిందో మీ అందరు తెలుసు కానీ ఎప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు నవ్వుతూ చెప్తారు జనరల్ గారా జీవితంలో ఒక అవకాశం వస్తుంది టు బిల్డ్ అ లెగసీ ప్రజలు నాకు రెండు అవకాశాలు ఇచ్చారు అని ఆయన పదే పదే చెప్తారు మొదటిది హైదరాబాద్ ఇట్ ఈస్ ఇస్ లెగసీ రెండోది స్వర్ణాంధ్ర ఆహార నశలు కష్టపడుతున్నారు ఇరవై ఐదు సంవత్సరాలు కుర్రోడ్లాగా పరిగెడుతున్నారు బట్ టుగెదర్ లెటెస్ట్ బిల్డ్ రీబిల్డ్ అవర్ స్టేట్ టుగెదర్ లేటెస్ట్ మేక్ ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ మీరు అందరూ చూస్తున్నారు ఎంత పరిగెడుతున్నామో ఎంత కష్టపడుతున్నామో ఈ మధ్యన పక్క రాష్ట్రాలతో కూడా కొంచెం చిన్న చిన్న యుద్ధాలు జరుగుతున్నాయి but all is fair, it's okay. this is nothing but competitive spirit. when states compete, india wins. and i'm really excited that states are actually competing. it is getting the best out of us. but we are here to create history. what you see as an investment from google is merely the beginning. ంగ్ న్యూస్ ఐ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ కమ్ విజిట్ ఇన్వెస్ట్ ఇన్ ఆంధ్ర బి పార్ట్ ఆఫ్ దిస్ గ్రోత్ స్టోరీ ఇప్పుడు అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారంటే తెలుగు కోసం స్థాపించారు సో పారిశ్రామికంగా మిమ్మల్ని ప్రోత్సహిస్తాం అనేది మా బాధ్యత మా ఎజెండా సో రండి పెట్టుబడులు పెట్టండి కలిసికట్టుగా ఆంధ్రప్రదేశ్ని నంబర్ వన్ చేద్దామని ఈ సభాముఖం మీ అందరి తెలుపుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా ఉదయోపరి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాం జోహార్ అన్న ఎన్టీఆర్ జోహార్ అన్న ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పవన్ అన్న నాయకత్వం పవన్ అన్న నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం జై హింద్ జై హింద్ థ్యాంక్ యూ తెలుగుదేశం పార్టీ లేకుండా నిన్న